నమస్కారం అండి. మనం పితృకార్యాలు నిర్వహిస్తున్నప్పుడు కొడుకు పితృదేవతలకు పిండ తర్పణం చేయడం వల్ల పితృ రుణం తీరుతుంది అని అంటూ చెప్తుంటున్నారు. అయితే పితృకార్యాలు నిర్వహించకపోవడం వల్ల పితృదోషాలు, పితృశాపాలు మనకి ప్రాప్తిస్తాయి అని చెప్తుంటున్నారు. అయితే కొడుకు పిండదానం చేయడం వల్ల పితృదోషాలు తొలగిపోతాయా అంటే అసలు పితృదోషాలు సంక్రమించడానికి కొడుకు పాత్రే ఉంటుందా లేదా కోడల పాత్ర కూడా ఉంటుందా? పితృకార్యాల్లోని కోడళ్ళ పాత్ర ఎంత ఉంటుంది అనే విషయం మనం తెలుసుకోవాలి. దీనికోసం పెద్ద శాస్త్రాలు చదవక్కర్లేదు, పెద్ద గ్రంథాల్లోనే మనం చూడక్కర్లేదు. స్వతహాగా విషయాన్ని తెలుసుకుంటే సరిపోతుంది. పితృకార్యము అనేటప్పటికీ మనం మనల్ని ఈ భూమి మీద రావడానికి కారణమైన ఆ తల్లిదండ్రులను గౌరవార్థం వాళ్ళకి స్వర్గప్రాప్తి మోక్షం కలిగించడానికి నిర్వహించేదే పితృకార్యాలు. అలాంటి పితృకార్యాలు నిర్వహించినప్పుడు ఎంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తే వాళ్ళ అనుగ్రహం మన జాతకాల మీద అంత ప్రభావం ఉంటుంది. వాళ్ళని ఎప్పుడైతే మనం అశ్రద్ధ చేస్తామో అప్పుడు మనకి పితృదోషాలు అనేది సంక్రమిస్తాయి. అయితే వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళని అశ్రద్ధ చేయడం వల్ల అయితే కాదు, బతుకుండగానే తల్లిదండ్రులను అత్తమామలను అశ్రద్ధ చేయడం వల్ల పితృదోషాలు అనేది సంక్రమిస్తూ ఉంటాయి. అత్తమామగారు అనేటప్పటికీ కోడలు ఎంతో కొంత అశ్రద్ధ చేస్తూ ఉంటుంది. ద్వారా తన భర్త ద్వారా కూడా అశ్రద్ధ చేయడం జరుగుతుంది. అత్తమామల్ని ఏదో మానసికంగా పెట్టడం, ఏదో ఒక రకంగా హింసించడం, మానసిక శోభకు గురవ్వడం ఇలా చేయడం పాత్ర ఎక్కువ కోడళ్ళ మీదే ప్రభావం ఉంటుంది కదా. ఇది కోడలే ఎక్కువ నిర్వహిస్తుంది కాబట్టి పితృదోషాలు, పితృశాపాలు అనేది మన జాతకం మీద ప్రభావం ఎక్కువ ఉండడమే కాదు, మన సంతానానికి పోయే తరానికి ఎంతో నష్టాన్ని చేకూరుస్తుంది. కాబట్టి అత్తమామల పట్ల గౌరవాన్ని నిలుపుకోవాలని, వాళ్ళని మర్యాదపూర్వకంగా గౌరవించాలని, వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళ పితృకార్యాల్లోని కోడల పాత్ర అతి ముఖ్యమైనదని, పితృకార్యాల్లోని కొడుకు పిండదానం ఎంత ముఖ్యమో కోడలు వండే వంటకాలు కూడా అంతే ముఖ్యము. వంటకాలను వండి వడ్డించి పితృకార్యాలు నిర్వహించిన తర్వాత ఆ పితృదేవతలు అలా ఆత్మ మోక్షము పొంది ఆత్మ పరమాత్మలో చేరి తిరిగి జీవాత్మను పొందుతుంది. పితృదోషం అనేది మన జాతకం మీద ఉన్నప్పుడు మనకి ఎన్నో కష్టాలు, అనుకోలేని ఎన్నో కష్టాలను బారిపడుతుంటాం. సంపాదించిన సంపాదనలో ఎదుగుదల అనేది మనకు కనిపించదు. కుటుంబాల మధ్య అనేది అధికంగా ఏర్పడుతూ ఉంటాయి. తరచూ కూడా ఎవరో చేతులు మోసపోతూనే ఉంటాం, ఎవరొక చేతుల్లో బాధ బాధిస్తూనే ఉంటాం. వ్యాపారంలో నష్టం, ఉద్యోగం పరంగా నష్టం, సంతానం కలిగినా కూడా ఆ సంతానం పరంగా కూడా ఎంతో రోధించే స్థితి జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా పితృదోషాలకు, పితృశాపాన్ని తొలగించాలంటే బతుకున్నప్పుడు ఆ తల్లిదండ్రులను గౌరవించడం, భార్య చేత గౌరవింపజేసేలా చేయడం, చనిపోయిన తర్వాత వారి పితృకార్యాలను గౌరవార్థమై మనస్ఫూర్తిగా జరిపించగలగడం, వాళ్ళకి ఇచ్చే గౌరవం దేవతల కంటే హెచ్చుగా అనుగ్రహం ఇచ్చేది పితృదేవతలే. అనుగ్రహం పితృదేవతల అనుగ్రహం లేకపోతే దేవతల అనుగ్రహం కూడా మన జీవితం మీద, మన జాతకం మీద ప్రభావం ఉండదు.
అయితే ఈ కష్టాలన్నిటికీ పితృశాపాలే కారణమని ఒక వంతు మనం నమ్మాలి. అదే అలాగే అదేవిధంగా మనకి పూర్వజన్మ అంటూ ఒకటి ఉందని, ఆ జన్మలోని మనం చేసే పాపకర్మలు కూడా ఈ జన్మలో అనుభవించి తీరాలనేది కూడా ఖచ్చితంగా నమ్మి తీరాలి. తద్వారా కూడా మనం అనుభవించే కొన్ని కష్టాలను మనం ఖచ్చితంగా నమ్మాలి. సుఖమైన దుఃఖమైన కోడల పాత్రను పరిపూర్ణంగా నిర్వహించినప్పుడు దేవతల అనుగ్రహం కూడా పరిపూర్ణంగా మనకు లభిస్తుంది. ఇదండి పితృదేవతల కార్యాల్లో కోడల పాత్ర ఎంత ఉంది అనే విషయాన్ని కొద్దిలో కొద్దిగా తెలుసుకున్నాం కదా. ఈ విషయం మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.